హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున తొలి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇదే సమయంలో sani amavasya కూడా ఏర్పడబోతుంది. శనివారంతో కలిసి వచ్చే అమావాస్యను sani amavasya అని అంటారు. ఈ sani amavasya రోజున ఎలాంటి విధి విధానాలు, నియమాలు పాటించడం ద్వారా మనకి ఉన్నటువంటి కష్టకాలం దూరమయ్యి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఒకే రోజున గ్రహణం అలాగే amavasya ఏర్పడడం చాలా అరుదుగా జరుగుతుంది. మన భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు గ్రహణం ప్రారంభమవుతుంది. సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాలకు గ్రహణం ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో అయితే కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించవలసిన అవసరం మనకైతే లేదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ sani amavasya రోజున రావి చెట్టు క్రింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. amavasya రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మన ఇంట్లో సంపద అనేది వృద్ధి చెందుతుంది అని పండితులు చెప్తున్నటువంటి మాట. amavasya రోజున ఎక్కువగా భూమిపైన దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్ట శక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి, ఎంతో నెగిటివిటీ కూడా సంచరించుకుంటుంది. కాబట్టి ఈ amavasya రోజున మన ఇల్లంతా కూడా పసుపు నీళ్లతో స్వామి అమ్మవారి పేరు స్వామివారి పేరు తలుచుకుంటూ పసుపు నీళ్లను జల్లుకోవాలి. ఇంటికున్న అష్టదరిద్రులు తొలగిపోతాయి. మీ ఇంటికి మనకి మంచి జరుగుతుంది. అలాగే ఈ amavasya రోజున ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా గ్రామ దేవతలను పూజిస్తే ఇంకా మంచిది. గ్రామ దేవతలు అంటే మన గ్రామాల పొలిమేరల్లో గ్రామాన్ని కాపాడుతూ ఉన్నటువంటి దేవతలను గ్రామ దేవతలు అని అంటారు. ఈ గ్రామ దేవతలను మనం విశేషంగా ఈ కొత్త amavasya రోజున ఆరాధించాలి. అయితే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ amavasya రోజున ఉదయం స్నానం చేసి మన పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీ దేవ్యై నమో నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమో నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మనకున్నటువంటి ఆర్థిక సమస్యలకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. amavasya రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని చెప్తారు. తిన్నా మనకి తిన్నా కూడా తరగనటువంటి ఐశ్వర్యమట లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. అంటే ఏంటంటే ఐశ్వర్యం అంటే ఓన్లీ డబ్బు మాత్రమే కాదండి. చాలా మంది ఏంటంటే ఐశ్వర్యము అని అంటే ఓన్లీ డబ్బు వచ్చి పడిపోవడమే డబ్బు అనే అనుకుంటారు. కాదు, ఐశ్వర్యం అని అంటే ఆరోగ్యం ఐశ్వర్యం, సంతానం కలగడం ఐశ్వర్యం, అలాగే మనం ఆనందంగా ఉండడం ఐశ్వర్యం, మనశ్శాంతిగా బ్రతకడం ఐశ్వర్యం, మన తినడానికి ఎటువంటి లోటు లేకుండా ఉండడం ఐశ్వర్యం, మనం పడుకోగానే నిద్ర వస్తుంది చూసారా, వాళ్ళది అది కూడా ఐశ్వర్యమే. మనకి ఎటువంటి టెన్షన్స్ లేకుండా మనం మనశ్శాంతిగా బ్రతకగలుగుతున్నాము అంటే మనం ఐశ్వర్యవంతులం అని అర్థం. అంతేకాని డబ్బు ఉంటేనే ఐశ్వర్యం అని అనుకుంటే అది పొరపాటు. అయితే తులసి చెట్టు ముందు ఖచ్చితంగా మనం దీపారాధన చేయాలి. తులసి మొక్కకు ప్రదక్షిణలు చేయాలి. అలాగే amavasya రోజున పొరపాటును కూడా మీరు ఈ amavasya రోజున తలకి నూనె అనేది పట్టించకండి, అది అనారోగ్యాలకు దారితీస్తుంది. అలాగే గుమ్మిడికాయకు ఎన్నో దైవిక శక్తులు ఉంటాయి కాబట్టి ఈ amavasya రోజున మర్చిపోకుండా ఇంటి ముందు ఒక గుమ్మిడికాయను కట్టుకోండి. ఉన్న గుమ్మడికాయను తీసి పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. గుమ్మం ముందు గుమ్మిడికాయ ఉంటే ఆ మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి ఖచ్చితంగా దిష్ట వేసుకొని కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఉన్నటువంటి నెగిటివిటీ బయటికి పోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇంట్లో మీరు పూజ చేసుకునే సమయంలో కనకధార స్తోత్రాన్ని ఖచ్చితంగా పఠించాలి. మూడు సార్లు ఖచ్చితంగా కనకధార స్తోత్రాన్ని పఠించినప్పుడు మాత్రమే లక్ష్మీ అమ్మవారు మనల్ని ఆకర్షిస్తారు. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఏం చేయాలంటే గుమ్మానికి ఆ రాళ్ల ఉప్పును గాని ఉప్పు పటికను గాని కట్టుకోవాలి amavasya రోజున. అది ఎలాగంటే ఒక ఎర్రటి వస్త్రంలో ఉప్పు పటిక వేసి కొంచెం పసుపు కుంకుమ వేసి మనం ఇంటి ముందు కట్టుకోవాలి. ఇది మన ఇంటి మీద ఉన్నటువంటి దిష్టి దోషాలను తొలగిస్తుంది. అలాగే ఈ sani amavasya రోజున ఇంట్లో చిన్న పిల్లలకి ఖచ్చితంగా రాళ్ల ఉప్పుతో దృష్టి అనేదాన్ని తీయండి. ఎందుకు అని అంటే వాళ్ళ మీద ఎంతో నెగిటివిటీ ఉంటుంది. ఎందుకంటే పిల్లల్ని చూడగానే అందరూ ఒకలాగా అనిపించరు కాబట్టి ఖచ్చితంగా దిష్టి అనేది తీయండి. అలాగే ఈ రోజున sani amavasya రోజున నరదృష్టి పోవడానికి ఒక గుమ్మడికాయను తీసుకొని దాని మీద కర్పూరాన్ని వెలిగించి ఇంటికి యాంటీ క్లాక్ వైజ్ లో క్లాక్ వైజ్ లో ఏడు సార్లు చుట్టూ తిప్పి దానిని మధ్యలో పగిలేలాగా చెయ్యి కొట్టండి. అది ఆడవాళ్ళు అస్సలు చెయ్యకూడదు, మగవారు మాత్రమే ఈ పని చెయ్యాలి. అలాగే ఈ రోజున పితృదేవతలకు ఖచ్చితంగా తర్పణాలు వదలాలి. లేదు అనుకున్నట్లయితే వాళ్ళ పేరు మీద బ్రాహ్మణునికి స్వయంపాక దానాన్ని ఇవ్వాలి. అలాగే ఈ రోజున గోమాతను చక్కగా పూజించాలి. ఈ రోజు అంతా కూడా మాంసాహారాన్ని అస్సలు సేవించకూడదు. మాంసాహారం సేవించడం వల్ల ఎదుగుదల తొలగిపోతుంది, ఎదుగుదల అనేది తగ్గిపోతుంది అనమాట. మీరు ఈ మార్చ్ ఇరవై తొమ్మిది రోజు ఇరవై తొమ్మిదిన sani amavasya రోజున ఇటువంటి నియమాలు, ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు పాటించడం వలన మనం ఎంతో కొంత మెరుగుపడతాము. ఈ రోజున గెడ్డం అంటే మనం క్షవరం చేయించుకోవడం లాంటివి, అలాగే గోర్లు కత్తిరించడం లాంటివి అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెయ్యకూడదు. ఈ రోజున కొత్త బట్టలు అనేవి అస్సలు వేసుకోకూడదు. ఈ రోజున మీరు చక్కగా పితృదేవతలకు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఖచ్చితంగా గుప్పెడు అన్నాన్నైనా సరే మీ ఇంటి మేడ పైన ఒక ముద్ద అన్నాన్ని ఒక అరటి ఆకులో పెట్టి పైన పెట్టడం చాలా చాలా శుభప్రదం అనమాట. అయితే ఈ amavasya రోజున గ్రామ దేవతలకి ఒడిబియ్యం పోయాలి. అది కొన్ని ప్రాంతాలలో ఆచారంగా వస్తుంది. గ్రామ దేవతలకి ఒడిబియ్యం పొయ్యడం అనేది చాలా మంచిదనమాట. అలాగే గ్రామ దేవతలకి పసుపు, కుంకుమ, చీర, జాకెట్ సమర్పించడము, అమ్మవారికి ఆ ఉపారం అనేది వండుతూ ఉంటారు. అలా వండి సమర్పించడము అనేది చాలా చాలా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది, ఆరోగ్యాన్ని కూడా కుటుంబ సభ్యులకు కలిగిస్తుంది. మీరు ఇటువంటి చిన్న చిన్న రెమెడీస్ ని ఈ కొత్త amavasya రోజున చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున విశేషంగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రతి అమావాస్యకి లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటాము. అలాగే మనం విశేషంగా ఆ లక్ష్మీ అమ్మవారిని దీపావళి amavasya రోజున ఆరాధిస్తూ ఉంటారు కదా. అలాగే ఈ కొత్త amavasya రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం వలన మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. అలాగే amavasya రోజున మన శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు గాని, అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళకు గాని దుప్పట్లు, బట్టలు లాంటివి దానం చెయ్యడము, చెప్పులు దానం చేయడము, అలాగే ఆ పూర్వీకుల పేర్లు చెప్పి మనం తర్పణాలు వదలడము, ఆ అన్నదానం చెయ్యడము, ఇవన్నీ కూడా మనకి ఎంతో ధైర్యాన్ని, ఎంతో పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. మనలో మనకున్నటువంటి నెగిటివిటీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి అన్నమాట. అలాగే ఈ రోజున మీ అందరికీ కూడా మరుసటి రోజే ఉగాది వస్తుంది. ఈ రోజున మనం amavasya పూజలు, పరిహారాలు నిర్వహించుకుంటాము. మరుసటి రోజే ఉగాది పండుగ. ఉగాది రోజున కూడా మనం ఏమేమి చేయాలి అనేది మనం ఛానల్లో వీడియోలు చేయడం జరిగింది. మీ అందరూ కూడా ప్రతి వీడియోను కూడా చూస్తూ అప్డేట్ అవుతూ ఉండాలని ఆశిస్తూ ప్రతిదీ కూడా టూ త్రీ డేస్ ముందే నేను వీడియోలు చేయడం జరుగుతుంది. మీ అందరికీ కూడా ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.